బంగారం దుకాణంలో వెండి పట్టగొలుసులను దొంగిలించిన ఇద్దరు మహిళలను దుకాణ యాజమాని వెంబడించి వారిని పట్టుకుని పోలీస్ స్టేషన్ కు అప్పగించిన సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే నారాయణపేట పట్టణ పరిసరాల ప్రాంతానికి చెందిన ఇద్దరు మహిళలు తాండూరు పట్టణంలో భద్రేశ్వర చౌక్ సమీపంలో ఉన్న వెంకటేశ్వర జ్యువెలరీ షాప్ కు వెళ్లి పట్టగొలుసులు కావాలని బేరసారాలు చేశారు. దీంతో దుకాణ యాజమాని పట్టీలను చూపించే క్రమం మొదలుపెట్టారు. కొద్దిసేపు చూసిన మహిళలు తర్వాత వద్దని వెళ్లిపోయారు. ఇంతవరకు బాగానే ఉన్న గాంధీ చౌక్ దగ్గర ఉన్న వెంకటేశ్వరచారి జ్యువెలరీలో ఈ ఇద్దరు మహిళలు పట్టీలను దొంగిలిస్తున్నారని వారిని పట్టుకోవడం జరిగిందని వారి ఫోటోలను వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేశారు. అంతే, ఇది చూసిన వెంకటేశ్వర జ్యువెలరీ యాజమాని వెంబడే తన వద్ద ఉన్న పట్టీలను పరిశీలించగా అందులో రెండు వెండి పట్టీలు కనిపించడం లేదంటూ దీంతో యాజమాని తన దగ్గర కూడా ఆ మహిళలు దొంగిలించినట్లుగా గుర్తించి వెంబడే మహిళలను కనిపెట్టే క్రమం మొదలుపెట్టారు. దీంతో ఆ మహిళలు బస్ స్టేషన్లో కనిపించగా ఆ మహిళలను దుకాణ యాజమాని నిలదీయడంతో వారి పట్టీలు దొంగతనం చేసినట్లుగా ఒప్పుకున్నారు. తమను క్షమించాలని వేడుకున్నారు. అక్కడనే ఉన్న బస్టాండ్ పోలీసు వారు జరిగిన విషయాన్ని పరిశీలించి పోలీసులకు సమాచారం అందించారు. దీంతో ఆ మహిళలను పోలీసులు పోలీస్ స్టేషన్ కు తరలించారు.
నేనైతే తీసుకోలేను, నాకు ముందే బతకనికి లేదు.
ఎవరికి?
ఒకసారి మన లేడీ ఉమెన్ పీసీలను పంపించారా? గోల్డ్ షాప్ అయినా కూడా.
ఏ నువ్వు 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 బాబు
నేను నీ బతక నీవు తీసుకున్నాను.
నువ్వు అడుకో, నేను ఉన్నా కదా, తీసుకో.
నేను నేను తీసుకోలేను, ఏమో తీసుకోను.
అమ్మా, ఎవరు తీసుకున్నారో నిజం ఒప్పుకోండి మీరు.
అరే ఇద్దరట్లే ఎవరు తీసుకున్నా అది చెప్పండి. మళ్ళా నువ్వు తీసుకున్నావు కదా, నువ్వు ఆగు జరా, పోలీసు వాళ్ళు వచ్చే వరకు ఆగు.
ఏనా సారీరా.
అన్నం తింటున్నావా లేకపోతే అది తింటున్నావా? అమ్మ పేదోళ్ళు అయితే ఇదేంది ఇదేంది ఇది కథ? తీసుకోకండి, స్టేషన్ తీసుకోదామా? చేయరా, ఫోన్ చేయరా జల్ది.
కాలు ఎందుకు మొక్కుతున్నావు?
మరి నేను తీసుకున్న తప్పు కాదా? మెంటల్లోనా? తప్పు మెంటల్ తప్పు.
యా ఊరమ్మా మీది?
ఎవరి మీది?
బతకనికి వచ్చి దొంగతనాలు చేస్తారమ్మా ఎవరన్నా? అరే అవన్నీ చేయక లేవు, పనికి లేవు.
ఈమె ఎవరు? ఈమె ఎవరు? ఈమె
కాదు, నాది కాదు, మాది వేరే ఊరు.
ఎట్లా నా పిఎస్కి తీసుకుపోతారా?
ఆయమనే
చైనాలు దొంగతనం చేసి
ఇద్దరు ఆల్రెడీ మా సంఘ గ్రూప్ లో పెట్టిర్రు. నేను డౌట్ వచ్చి నాకు వాళ్ళ చూడగానే వీడియో లేపు చూడకుండా పోతుంది సార్.
ఇక ఏమన్నా తీసుకున్నాను, నేనైతే ఏం ముట్టలేను కదా సార్.
అంటే ఆటో మాట్లాడుకుని తీసుకుపోండి.
షాప్ అయినా ఒప్పుకుంటున్నావు కదా, షాప్ అయినా.
లేరు ఇక ఏదో జరగక చేసిర్రు అంటే మీరు ఒకసారి వార్నింగ్ ఇచ్చి పంపించేయండి.
ఒకసారి తోలుకపోండి అయినా కంప్లీట్ ఇచ్చినా ఇవ్వకుండా ఆడిపోయి మాట్లాడు.
చూడండి మరి ఏం చేస్తారో మీరు చూడండి. మేము ఇన్ఫార్మ్ చేసినాం, వస్తారు వాళ్ళు.
ఓ జర భయం అని ఉంటుంది, తీసుకోపో.
వస్తుర్రు వాళ్ళు.
ఆ, తీసుకోపోండి, ఏం కాదు. జరసేపు వార్నింగ్ ఇచ్చి వార్నింగ్ ఇచ్చి పంపిస్తాం మరి. తోలుకపో.
చెప్పండి మీ వాళ్ళకు కూడా ఇంటిమేషన్ చేయండి.
డైరెక్ట్ వీడియోనే రాలే అయితే.
ఓకే, ఊసా ఊసా.
కూర్చో.
సైడ్ జరుగు.
బండి తీసుకుంటే గట్టిగా
వేసుకురావాలన్నా?
మీరు రావాలి, మీరు
మీరు బైక్ లేదా?